లైవ్ ఫిష్ చూడండి ఎట్లా ఉన్నాయి. అసలు ఈ చేపలన్నిటికీ ఎట్లా తెస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు, వీటిని ఎట్లా సాగుతారు చూడండి ఎంత మెయింటెనెన్స్.
ఇదొక వెరైటీ చేప.
నోరు తెరిచింది చూడండి తెల్ల చేప. నోట్లో కానీ పడ్డామంటే
ఒకటి చూడు.
ఇక్కడ పచ్చ చేప, ఇక్కడ పచ్చ చేప నోరు తెరిచింది చూడండి.
ఏయ్, భలే ఉంది పచ్చదే.
పచ్చ చేప నోరు తెరిచింది, తెల్ల చేప నోరు తెరిచింది, రెండు నోరులు తెరిచున్నాయి.
ఇది ఈ రెండు చూడు.
ఇక్కడ ఈ ముళ్ళ చేప, ఇది ఒక ముళ్ళ చేప, ఇది ఒక ముళ్ళ చేప, వెనక ముళ్ళ చేపలు.
అయ్యో ఆడ చూడు ఇంకా.
హైలైట్ ఏంటంటే పచ్చ చేప, ఎల్లో చేప,
ఈ రెండు ముళ్ళు రెక్కలు వచ్చినాయి.
ముళ్ళ చేప, ముళ్ళ చేప.
ఇది చూడు.
గ్లోబ్ లాగా ఉంది, గ్లోబులో తిరుగుతూ ఉన్నాయి రకరకాల చేపలు. ఇదొక గ్లోబు, దీంట్లో తిరుగుతూ ఉన్నాయి చూడండి.
ఏడు చూడు. సారు సారు.
సారాల చేప ఫేమస్. ఇక్కడ చేపలు గుంటలాగా ఉంది, బావి. ఈ మ్యూజిక్కి బావిలో పడ్డట్టు కనిపిస్తుంది. కింద పైన దూరంగా ఉన్నాయి, బావిలాగా ఉంది. ఇది ఒక పెద్దగా పెద్ద చుట్టూత నీళ్లు,
అబ్బా ఇది చూడు. మొత్తం
చుట్టూత నీళ్లు, పైన కిందంతా. మన పైనే చేపలు పోయినట్టుగా ఉన్నాయి.
మధ్యలో
మేడం గారు మధ్యలో నిలబడతారు, మేడం గారు మధ్యలో నిలబడుతున్నారు.
ఎంత పెద్ద చేప చూడు.
మేడం గారి పైన ఒక చేపను చూడండి, నెత్తి మీద చెయ్యి ఎత్తింది. ఆ గ్లాసు కానీ పగిలిందంటే మేడం నెత్తి మీద అంతా చేపలు వచ్చేస్తాయి, కానీ పగలదన్నమాట. మన భయం అది పగలుతుందని. ఇది సూపర్ అండి, నేను కూడా నిలబడుతున్నాను. ఇద్దరం ఇక్కడ బాగా.